ఈ డిజిటల్ యుగంలో మొబైల్ అనేది మన లైఫ్లో పార్ట్ మాత్రమే కాదు, కంప్లీట్ మన లైఫే అయిపోయింది అనడంలో అతిశయోక్తి లేదు. మొబైల్ మన చేతుల్లోనే ఉంటుంది, కానీ మనల్ని దాని చేతుల్లో పెట్టుకుంటుంది. పిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా స్క్రీన్స్తోనే సంతోషంగా ఉంటున్నారు. ఇది సామాన్యమైన విషయం అని మీరు అనుకుంటున్నారా? మార్నింగ్ లేస్తే మొబైల్, మీల్ టైంలో మొబైల్, ఫ్రీ టైంలో మొబైల్, పిల్లలతో గడిపే సమయంలో కూడా మొబైలే. పేరెంట్స్గా మనం మొబైల్లో బిజీగా ఉంటే పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతారు, లేదంటే మనల్ని విసిగిస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం? ఈ మొబైల్ని వాళ్ళకి ఆఫర్ చేస్తున్నాం. అసలు మొబైల్ని మనమే వాళ్ళని ఎడిక్ట్ చేస్తున్నాం. ఇదే అసలు నిజం. టెక్నాలజీ మన చేతుల్లోనే ఉంటుంది, కానీ టచ్ టచ్ అనేది ఒక ఎమోషన్, ఒక కనెక్షన్. దాన్ని పిల్లలకి మనం దూరం చేసేస్తున్నాము. పేరెంట్స్గా మనం బిజీగా ఉన్నప్పుడు వాళ్ళు గాడ్జెట్స్తోనే వాళ్ళ కనెక్షన్ పెంచుకుంటున్నారు. ఇది చేంజ్ అవ్వాలి. Everyday one hour no phone time. పిల్లలతో మీ బాండింగ్ ఏర్పరచుకోండి. పిల్లలకి గాడ్జెట్స్ ఇచ్చే ముందు రూల్స్ పెట్టి ఇవ్వండి. పేరెంటింగ్ అంటే కంట్రోల్ చేయడం మాత్రమే కాదు, it's about connection. నేను Pavanidevarapu, behavioural skills coach. Follow for more real parenting tips.